హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మేము వెన్స్డే అయితే Marine exhibition కి అయితే వెళ్ళామండి. అక్కడ చాలా చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి, రకరకాల ఫిషెస్ ఉన్నాయి. ఎప్పుడు చూడని కూడా చాలా ఉన్నాయి. చాలా పెద్ద ఫిషెస్ ఉన్నాయండి ఈ మెరైన్ వరల్డ్ లోని. చూసారు కదా, ఇది అండర్ వాటర్ టనల్ అండి. ఇది ఈ టనల్ లో వాటర్ ఫుల్ ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూనే ఉంటుంది. లేకపోతే ఇన్ని ఫిషెస్ అయితే బతకవు. సో ఇది చూసారు కదా, చాలా ఫిషెస్ అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఫిషెస్ కూడా అందులోనే ఉన్నాయి. చిన్న ఫిషెస్ నుంచి పెద్ద వీటి వరకు ఉన్నాయి. చూడండి ఎంత పెద్దది ఉందో ఇది. ఈ ఫిష్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవైతే ఆ రోజు మేము వెళ్ళిన టైంకి అయితే ఫుల్ యాక్టివ్ అయితే ఉన్నాయండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే మొత్తం అన్ని డల్ గా అన్ని పడుకున్నాయి. టార్టాయిస్ చూసారా, ఎప్పుడు ఈత కొట్టడం చూడలేదు నేనైతే. ఇదే ఫస్ట్ టైం నేను టార్టాయిస్ ని చూడడము. ఇది చూడండి ఎలా స్విమ్ చేస్తుందో ఇటు నుంచి అటు. చాలా పెద్ద ఫిష్ అండి ఇదైతే. ఫుల్ మనకి అందులో గ్లాస్ ఒకటి బిగ్ గ్లాస్ అన్నమాట, చాలా పెద్ద థిక్నెస్ తో ఉంటుంది. మన ఫిషెస్ అయితే ఇంత పెద్దగా కనిపిస్తాయి. టార్టాయిస్ చూసారా ఎంత బాగుందో. నేనైతే ఫస్ట్ టైం అయితే ఈత కొట్టడం చూస్తున్నానండి, ఎప్పుడూ చూడలేదు. మీరు ఎవరైనా ఎప్పుడైనా చూసారా? కమెంట్ చేయండి. ఈ ఫిష్ చూసారా ఏ రకంగా ఉందో చూడండి. చిన్న చిన్న ఫిషెస్ ఇవి, రకరకాల కలర్స్ లో ఉన్నాయి. డిస్కో కలర్, పింక్, రెడ్ లో. ఇదైతే స్నేక్ లా ఉంటదండి ఇది ఫిష్. ఇది చూడండి, వైట్ పాంప్లెట్స్ తెలుసు కదా, అవి ఈ ఫిష్. అలాగే చాలా పీజియన్స్, ప్యారెట్స్, అలాగే లవ్ బర్డ్స్, ఆస్ట్రిచ్ అండి. ఆస్ట్రిచ్ అయితే ఫుల్ సెలబ్రిటీ లాగా ఫీల్ అవుతారండి ఇది. అటు నుంచి ఇటు నుంచి అటు నుంచి దీనికైతే ఇలాగ అందుకోవడం అలవాటు అయిపోయి ఆ పెట్టకపోయినా కూడా అలాగే అంటూ ఉంటుంది. అది అలవాటు అయిపోవడం వల్ల. ఈ బర్డ్స్ చూసారా, ఇదిగోండి బాతు, ఇది చూడండి ప్యారెట్, ఇదిగోండి లవ్ బర్డ్స్. ఈ ప్యారెట్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఇదైతే పడుకుంటుందండి. ఇవన్నీ ఇవి చూసారా ఏం చేస్తున్నాయో. ఇవైతే ఫుల్ ఆడుకున్నాయండి. ఇవి మొత్తం మూడు ప్యారెట్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో, కలర్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా. ఇవి చూస్తూనే ఉండాలనిపించిందండి వీటిని చూస్తుంటే, ఆ ప్లెజెంట్ ఫీలింగ్. కాకపోతే మెయింటెనెన్స్ అయితే కొంచెం తగ్గింది అప్పుడు మీద. ఇప్పుడు మెయింటెనెన్స్ అంతగా చేయడం లేదు ఎవరును. అలాగే నెక్స్ట్ వీటికి వెళ్తున్నామండి. నెక్స్ట్ పక్కన ఇంకా చాలా బర్డ్స్ ఉన్నాయి, ఆ బర్డ్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగోండి ఇది కోడి. ఈ కోడి కనిపించడం ఎంత చిన్నదిలా కనిపిస్తుంది కదండి, చాలా పెద్ద కోడి అది, పెద్దది ఇంత ఉందండి. ఇవైతే లేడీస్ కి చాలా షాపింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్, అలాగే క్లిప్స్, క్లచెస్ అన్ని ఉన్నాయి. ఎవరికి కావాల్సిన క్లిప్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా 20, 30 ఇలా 40 ఇలా ఉన్నాయి. పర్వాలేదండి, రీజనబుల్ గానే ఉన్నాయి. కాకపోతే కొంచెం హై రేట్స్ అయితే నార్మల్ డేస్ లో ఉండవు. అదే వీక్ డేస్ లోనైతే కనుక ఖచ్చితంగా వీకెండ్స్ లోనైతే హై రేట్స్ చెప్తారు ఏది అడిగినా కూడా. ఇదైతే ఇదిగోండి అన్ని 20లు, 30లు, 40లు చెప్పారు ఇవన్నీ. మాకైతే మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. అలాగే ఇయర్ రింగ్స్, అలాగే ఆడపిల్లలకి మంచి మంచి చిన్న పిల్లలకు కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూసారా, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ, అలాగే సీజెడ్ జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ అయితే 150 అలా చెప్పారండి. ఈ బ్లాక్ బీడ్స్ ఇవి కూడా 150 అలా చెప్పారు. అమ్మాయిలకి అయితే, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే చాలా చైన్స్ కూడా ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ లో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ. ఈ బొట్టులు చూసారండి, ఈ 400 అలా చెప్పారండి ఆ బొట్టులు అయితే మాకు. ఇవి చూసారా, ఇది ఎవరైనా ఎప్పుడైనా ఎక్కారా అండి? నేనైతే ఎప్పుడు ఎక్కలేదు. నాకు అది చూస్తుంటేనే భయం వేస్తుంది. నాకైతే హైట్ ఫియర్ అండి ఇది. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.